రోజీ ఇవాటి నుండి ఒక ప్రత్యేకమైన అడుగులు ఆమె వేయుట మరి ప్రభు చూస్తూ ఉన్నాడు. ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుని వాక్యం సెలవిస్తుంది, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండటం అనేది ప్రభు చెప్పినటువంటి మా రోజీ యునైస్. కనుక ఎంత ప్రత్యేకమైన రీతిలో మరి ఈ బిడ్డ అడుగులు వేయాలని దేవుడు చూస్తున్నాడు అంటే, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దేవుడే తన యొక్క మరి ఒక ఇంటి పేరుని విడిచిపెట్టుకుని మరొక నరేష్ ఇంటి పేరుకు వస్తున్నటువంటి ఈ బిడ్డను చూసి ఎంతగా ప్రేమించాలి అంటే, అది దేవుడు చెప్పిన రీతిలో ప్రేమిస్తే ఆ కుటుంబంలో ఎటువంటి మరి కళంకం అనేది, ఎటువంటి కొరతలు అనేవి ఉండవు. లోబడాలా స్త్రీలు, పురుషులైతే ప్రేమించాలా, ఇది దైవ క్రమము.
లేనిది బుద్ధికందానిది ప్రేమ వివరింపవేలగునా. ఈ సమయంలో దైవజనులు భవిష్యత్తులో మరి మాచర్ల ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి టైటస్ గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మరి వధువరులు ఉద్దేశించి వారి యొక్క క్లుప్త సందేశాన్ని అందించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన అతిథులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభములు తెలియజేస్తున్నాం. వివాహానికి ముందుగా ఎంగేజ్మెంట్, ఆ తదుపరి వివాహం సమీపంగా వచ్చిన తర్వాత ప్రదానం. ఎంగేజ్మెంట్ కానీ ప్రదానం కానీ దాని మీనింగ్ ఏంటంటే, వివాహం ముందు అగ్రి టు మ్యారీ, వివాహానికి అంగీకారం.